సంస్కృతి యూనివర్సిటీ ఫర్ ఎక్సలెన్స్ ఇన్ లైఫ్ బీటెక్ అగ్రిబిఎస్ఈ లాటరల్ ఎంట్రీ ఆయన ఒక మహానటుడు నన్ను ఎంత చెప్పాల్సిన పర్లేదు ఒక దశకంలో నేను కోట శ్రీనివాసరావు బాబు మేము ముగ్గురం ప్రతి సినిమాలో ఉండేవాళ్ళం రోజుకు పద్దెనిమిది ఇరవై గంటలు పనిచేసేవాళ్ళం పెద్ద లాస్ట్ ఫార్టీ ఇయర్స్ ఫోర్ టికెట్స్గా అరే అరేవరే అనుకుంటూ కలిసి ఉన్నాం వాళ్ళ కోట లేడు అంటే నమ్మలేకపోతుంది నమ్మలేకపోతున్నా ఉన్నంత కాలం కోట ఉంటాడు వాడుకు నటరాజు అదిపోతుంది మహాలో ఏ విషయాన్నైనా అయినా నిర్మోహాటంగా మాట్లాడే వ్యక్తి అటువంటి వ్యక్తిని కోల్పోవడం భారతదేశానికే నటన లోకానికే చేర నిలవుడు కోటగారు కోటగారు అని ఆయన్ని మేము ఆప్యాంగా తెలుసుకునేవాళ్ళం నాకు సినిమాల్లోకి వెళ్ళక ముందు నాటకాల నుంచి కూడా బాధపరిచి ఆయనతో కలిసి నాటకాలు వేసిన వాడిని నేను చాలా అంటే ఒక కమిట్మెంట్ తోటి తప్పన ఉండేది విపరీతంగా అంటే సినిమా యాక్టర్ అవదాం అని ఎప్పుడు అనుకోలేదు బట్ నాటకాల్లో బ్యాంక్లో పనిచేస్తున్నాం ఒక మధ్య తరగతి ఇంట్లోంచి బయలుదేరిన అతని ప్రయాణం అంచెలంచెలుగా వన్ ఆఫ్ ద బెస్ట్ విలన్స్ ఆఫ్ తెలుగు ఇండస్ట్రీ సరే మామూలుగా సరదాగా మాట్లాడుకునే మా కోటగారి నేచర్ ప్రకారం మాట సటువుగా ఉండేది సార్ చిన్నప్పటి నుంచి నాకు తెలిసిన వ్యక్తి కాబట్టి పట్టించుకునే వాళ్ళం కాబట్టి ఎన్నో ఎన్నో విషాదాలని దాటుకుంటూ మహోన్నత శిఖరానికంటే యావత్ భారతదేశం అతన్ని గుర్తించింది తమిళ హిందీ ఇండస్ట్రీ కూడా అలా ఒక అనుకున్నది సాధించాడు ఇప్పుడే అదే చెప్పుకుంటున్నాం మా అనుభవ అనుభవాలు మా దాదాపు యాభై ఏళ్ళ సాహచర్యం అది పైగా కుటుంబం చిన్నపిల్లలు మా ఇంటి ఎదురు ఉండా ఉండడం వల్ల మాకున్నా సో కుటుంబంతో కూడా చాలా అనుబంధం ఉంది అలాంటి కోట శ్రీనివాసరావు ఇవాళ వెళ్ళిపోయాడు అంటే ఒక శూన్యం కోట శ్రీనివాసరావు గారి స్థానం మాత్రం ఇంకెవరూ పూరించలేరు అది సత్యం ఆయన మనశ్శాంతి ఆయనకి ఆ పరమేశ్వరుడు ఆ కుటుంబానికి ఆయనకి మనశ్శాంతిని కలిగించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది మాకు కూడా కొన్ని వందల వేల అనుభూతుల్ని మీకు కోట ఇవాళ కూలిపోయింది అలాంటి కోట శ్రీనివాసరావు వెళ్ళిపోయాడు అంటే ఒక శూన్యంగా కోట శ్రీనివాసరావు గారి స్థానం మాత్రం ఇంకెవరూ పూరించలేరు అది సత్యం మనస్ పరమేశ్వరుడు కుటుంబాన్ని

వినోదం దేవుడు ఇలాంటి సినిమాలు ఒక సీన్ ఇచ్చి ఇంప్రవైజ్ చేయాలంటే సీన్లో విషయం లేకపోయినా కూడా అతను ఎంత బాగా ఇంప్రొవైజ్ చేస్తారు సీన్ పనిచేస్తాడంటే అలాంటి నటులు వేల మీద ఎక్కువ కోటబాబు దగ్గర నుంచి నాలాంటి ఆర్టిస్టులు చాలా నేర్చుకున్నాం ఎప్పుడు చూడాలనిపించినా రారా ఒక్కనే ఉన్న ఇంట్లో బోరు కొడుతుంది ఈ మధ్యలో కూడా వచ్చాలే నేను చాలాసార్లు లాస్ట్లో కొంచెం మనిషి చిక్కినా కూడా వాయిస్లో మాత్రం ఏమాత్రం బేస్ తగ్గలే గట్టిగానే మాట్లాడుతుండేవాడు అది అడుగుతుండేవాడు ఏమి షూటింగ్ జరుగుతున్నారో అడుగుతుండేవాడు ఎలా నన్ను మర్చిపోయారా ఇండస్ట్రీ అడుగుతుండేవాడు నాకు వయసులో నాకన్నా పెద్ద అయినా కూడా చాలా మీ ఇద్దరు స్నేహితుల్లో ఉండేవాళ్ళు నేను ఎప్పుడూ బాబు అనిపించేవాడిని నన్ను రాజా అనిపిస్తాడు అతన్ని లేని లోటు తీసలేంది ఎక్కడన్నా అతను చల్లగా ఉండాలని దేవుడు కాదు అంత్యక్రియల విషయాలు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చెప్తున్నారు ఎందుకంటే కోట శంకర్రావు గారు ట్రైల్లో ఉన్నారు ఎక్కడి అరుణాచల నుంచి ఎక్కడి నుంచి వస్తున్నారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ డిసైడ్ చేసుకున్నాక చెప్తారు ఈ రోజే ఉంటుంది అనుకుంటున్నాను నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మళ్ళీ మళ్ళీ ఎన్నికల చాలా విరక్తి కలుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై